మహిళలకి ఇస్తానే ఇది వరకు కూడా ఇవ్వలేదు.
ఆ.
ఇరవై వందలు ఇస్తానే ఇది వరకు కూడా రాలేదు.
ఉమ్.
గ్యాస్ పైసలు ఇస్తాను అవి కూడా రాలేదు.
ఉమ్.
ఇందిరమ్మ పథకం అన్నారు, అది కూడా రాలేదు.
ఉమ్.
ఇప్పుడు మాకైతే ఏం లేదు. పింఛన్ అన్నారు ముసలోళ్ళకు, వికలాంగులకు, వాళ్ళకు ఇళ్ళకు, ఇప్పుడు విధంతులకు కూడా నాలుగు వేల వాళ్ళకు కూడా లేవు.
అవును.
అవి ఎవ్వి లేవు మాకు ఇవ్వరు కూడా ఏది రాలేదు.
అంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ కూడా వర్తించలేదు మీకు.
గ్యాస్ పైసలు అంటే ఒక్కరు ఒక్క గ్యాస్ పైసలు కూడా ఎవ్వి ఎవ్వి కూడా రాలేదు ఇది వరకు.
ఆ.
ఈ ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు కూడా రాలేదు. ఒక్క రెండు నెలలు గ్యాస్ పైసలు వేసిండు, అది ఏంటంటే స్టార్టింగ్ కథం పక్కకు వారేసిర్రు, అది ఏం లేదు ఇక.
ఉమ్. అవును. ఆ. ఆ. నీకెంత వస్తుంది పెన్షన్?
నాకు లేదు మంచిగా పింఛన్ లేదు, గించిన లేదు, ఏది లేదు.
నీకెంత వస్తుందమ్మా?
నాకు రెండు వేలు వస్తుంది.
నాలుగు వేలు రావట్లేదు అంతేనా?
రాలే, నా అబద్ధం ఆడితే
ఆ రెండు వేలు ఎవరు ఇచ్చిండ్రు గుర్తుందా నీకు? రెండు వేలు పెంచింది ఎవరు?
కేసీఆర్
కేసీఆర్ పెంచిండా? ఆహా. నాలుగు వేలు పెంచితే రేవంత్ రెడ్డి పేరు యాదకుండు కానీ పెంచలేడు.
ఇయ్యింది ఏమంటాం, సాతకం పనికే పోమైతే ఇయ్యింది ఒప్పుకున్నాడు కానీ ఇస్తలేడు. మేము ఏం చేస్తాం?
ఆహా. మళ్ళీ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తా ఉన్నది కదా, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేస్తారా మీ కాంగ్రెస్ కాంగ్రెస్ వేస్తారా ఇక?
ఏమో అవారా చూసేది ఎటు బుద్ధి పుడితే కానీ
ఇప్పుడు వచ్చేటి అయితే రాస్తే కదా వేద్దామా వేయలే అన్నది అవకాశం ఉండొచ్చు, కానీ ఏది మొదటికే ఏం లేదు.
అచ్చేటి అత్తే ఇస్తాం.
వచ్చినాయి ఆరు ఇచ్చినాయి, ఆరు అట్నే పెట్టినాక ఎట్లా
ఏం అవే ఆరు కిలోలు వస్తాయి మాకు.
ఆ బస్సు ఎందుకు?
ముందుకు సాగుతారు ఈ ప్రజలు?
మేము బస్సుకు పోతున్నామా?
ఆ బస్సు ఎందుకు ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్లాడుతుందిక?
మా బస్సు ఎందుకు బస్సు బంద్ చేయక
ఏమో మీ గురించి ఆలోచించే పెట్టిండు కదా రేవంత్ రెడ్డి.
మా గురించి ఎందుకు ఆడ మొగలను ఇంటి నుంచి ఆడలను ఆ బస్సులో పెట్టుకొని కొట్టుకుంటాను?
ఆ బస్సు మీకు పెట్టి మీకు పెట్టిండు, మాకు పెట్టలే. మీకు ఉద్యోగస్తులకు పెట్టిండు బస్సు, మాకు పెట్టలేదు. మేము ఏం పని చెక్కిపోతాం అయ్యా?
ఏడాదికి ఒకసారి
అంతేనా?
మేము ఎందుకు పోతాం బస్సుల పంటి?
ఆడలను కొట్టుకుంటాం.
మేము ఎందుకు పోతాం? కూలి చేసుకునేటోళ్ళు.
మగోనికి అసలు మొగని విలువే లేదు, ఇంట్లో విలువ లేదు, బయట విలువ లేదు.
తన్నుకుంటారు బస్సు మీద.
తన్నుకుంటారు, గుద్దుకుంటారు బయట. ఇంట్లో కూడా ఏ పో నువ్వేందని ఆధార్ కార్డు పట్టుకుని పోతాం అంటారు. ఇప్పుడు భర్తకు భార్య కూడా పడని కాలం ఈ ఫ్రీ బస్సు చేయబట్టే ఆడోళ్ళు ఆడోళ్ళు కూడా శత్రువులే, కొట్టుకుముడే.
మంచిగా అదే బస్సులు నడితే ఆడల మొగలు పెడితే
ఎట్లుండే పోయిన గవర్నమెంట్లో పరిస్థితి ఏ విధంగా ఉండే? మీరు ఇంత ఈ విధంగా ఇబ్బంది పడ్డారా పోయిన గవర్నమెంట్లో?
ఏ పోయినప్పుడే మంచిగా ఉండే, ఇంతగానో ఇబ్బంది పడలేదు.
పోయినప్పుడే మంచిగా ఉండేది.
అన్నయ్యో చెప్పినవో చేసిండు అయిపోయింది. కానీ ఇది మాత్రం చెప్పింది కూడా ఒకటి కూడా క్లారిటీ లేదు. అది ఇది వరకు కూడా ఒకటి కూడా కాలేదు. నా ఆరు ఒప్పుకున్నప్పుడు ఆరు లెక్క నాలుగు ఐదు చేసి ఒకటి రెండు మూడు ఆగినా కానీ దానికి చెప్పచ్చు, కానీ మొత్తానికి మొత్తం లేకపోతే ఎట్లా పరిస్థితి?
ఇప్పుడు ఓట్లు అడగనికి వచ్చినప్పుడు కనీసం మీకు మీ శ్రీధర్ బాబు ఉన్నాడు కదా ఇక్కడ మంత్రిని ఎమ్మెల్యే, ఏమైనా హామీ ఇచ్చిండా?
ఉన్నాడు
అమ్మ నేను ఇట్లా చేపిస్తా పనులు,
కంపల్సరీ ఆరు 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 గ్యారంటీలు బాధ్యత నాది అన్నాడు. ఇది వరకు కూడా ఎదురేది అన్నాడు, ఇది వరకు ఎదులేదు,
అంతేనా? కనీసం వచ్చిండా ఇటు మందలించి చేయడానికి ఎప్పుడన్నా వచ్చిండా,
రాలే,
మందలించలేదు, గిందలించలేదు.
కనిపించిండా?
లేదు ఇక రాలేదు, ఇక రాలేదు.
ఎప్పుడు రాలే.
అప్పుడు ఎలక్షన్స్ టైంలోనే కనబడతారు వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళకు మనతో పనే ఉన్నది.
అంటే మీ బాగోగులు ఎవరు చూసుకోరు ఇక.
ఇప్పుడు మరి బాగోగులు చూసుకుంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు నాలుగు గ్యారంటీలు అని ఇస్తే మాకు బాగోలు చూసుకున్నట్టు, కానీ ఒక్కడు కూడా లేకపోయేసప్పుడు బాగోలు చూసుకున్నట్టు ఎట్లయితుంది ఇది?
ఓకే.
మాకు ఇప్పుడు ఇరవై వందలు అన్నారు మహిళలకు, మేము ఆనందపడి మేము వేసినాం. మాకు కనీసం మాకు ఏం లేదు, భూమి లేదు, జాగలేదు.
కానీ ఇప్పుడు ఎవరు చెప్పినా కూడా నేను బస్సు పథకం తీయను అనుకుంటా మాట్లాడుతా ఉన్నారు. మీరేమో బస్సు పథకం పెడితే ఇబ్బంది పడతా ఉన్నాము అనుకుంటా మాట్లాడుతా ఉన్నారు.
బస్సు పథకం అద్దే అద్దు, అది వేస్ట్ అది పథకం.
ఎందుకయ్యా బస్సు?
ఆ బస్సు
ఆ బస్సు ఎందుకయ్యా? బస్సు పథకం ఎందుకు?
అది ఎందుకు?
అంతేనా?
అది తీసేసి ఇరవై ఐదు వందలు వేయను.
ఎందుకు బస్సు పథకం? ఉద్యోగస్తులకు హైదరాబాద్ నుంచి వెళ్ళి కరీంనగర్ రావాలి వాళ్ళు. వాళ్ళకు ఆడోళ్ళకు ఉద్యోగాలు చేస్తారు, వాళ్ళకు డబ్బులు లేవు.
మొగలు సీటే లేదు బస్సులో, డ్రైవర్లకు విలువ లేదు.
ఇప్పుడు ఏమంటుండు రేవంత్ రెడ్డి, ఒక్కొక్క మహిళలను నేను కోటీశ్వరాలను చేస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
కోటేశ్వరాలు కాదు ఉన్నది మొత్తం ఉన్నది కూడా పోతుంది. ఇక కోటేశ్వరాలు కాదు, తను కూడా గుద్దుకుంటే భార్య భర్త అన్న సంబంధం కూడా ఉండదు ఇలా. ఇప్పుడు భర్తకు విలువ లేదు, మగవానికి బస్సులకు పోతే
అంటే రేవంత్ రెడ్డి మీద ఇట్లా కోటీశ్వరాలను చేస్తా అంటే మీకు నమ్మకం లేదు ఇక.
ఆయన ఏం చేస్తాడు?
ఈ నమ్మకం పెట్ట గైనేం చేస్తాడు నమ్మకం. ఇప్పుడు మామూలుగా ఉండాలి, ఎక్కడ ఆడ ఆడవాళ్ళు ఎక్కడ ఉండాలో ఆడవాళ్ళు అక్కడనే ఉండాలి.
ఇంకో రెండేళ్ళు అయితే ఇచ్చుకపోతాడు. కోటేశ్వర్లు అయితే
మరి తీసుకుపోయి పోయి బస్సు బస్సులో పెడితే ఇప్పుడు భర్త భగవానికి సీట్ అనేది కూడా లేకుండా మగవానే దొబ్బేసి కొట్టుకునే కాలం వచ్చింది.
ఈ రెండేళ్ళు అయితే అయిపోయాయి. ఇంకేంది, మూడేళ్ళు మూడేళ్ళు అరే అయితే రెండేళ్ళు అంతా సరే.
అంటే అంత చేంజ్ రేంజ్కి వచ్చింది
మొగోడు కట్ట చేస్తాడు, ఆడదానికి బస్సు కిరాయి.
ఏంది ఎక్కడికెళ్ళో రోడ్డు పోసుకొస్తాడట, ఇల్లు పీకమంటాడు.
ఇప్పుడు ఇది. ఇది ఎందుకు ఇది
ఇంకా ఎక్కడికెళ్ళో రోడ్డు పోసుకొస్తాడట, డబల్ రోడ్డు. అవ మా ఇల్లే పీకమంటాడు ముసలోళ్ళు ఇల్లు. మేము ముసలోళ్ళం ఇల్లు కట్టుకుంటాం అయ్యా. ఇప్పుడు ఇప్పుడు మా దగ్గర ఇల్లు కట్టే వయసు ఉన్నదా?
అవును.
అది ఎదురుంగి ఇల్లు, అది బజార్కున్నదట, అది వీకేయమంటారు. లోటు ఇచ్చి ఇచ్చిర్రు. ఏమి వీక్తలే, వచ్చే ఉంచుతాను పొద్దు. మరేం చేయాలి, గట్లున్నది
అంటే అంత ఇబ్బంది పడతా ఉన్నారు ఈ గవర్నమెంట్
ఇబ్బందే
ఇబ్బంది ఉన్నది.
వచ్చినప్పుడు.
ఇబ్బంది. బస్సులు మొత్తం బంద్ చేయాలి. ఆ బస్సులు ఒకటి లేకపోతే ఆ ఇరవై వందలు ఇచ్చినా మా మాకు సరిపోతాయి. కానీ భూమి జాగా లేని వాళ్ళు ఇరవై వందలు ఒప్పుకొని ఇరవై వందలు ఎక్క బస్సు ఎందుకు? బస్సు ఆ బస్సు తీసేయాలి. ఆ బస్సు అద్దే అద్దు. ఆ బస్సు తీసేస్తేనే ఈ లేడీస్ అంతా ఎక్కడ ఉండాలి అక్కడ ఉంటారు.
ఏ సన్న బియ్యం అయితే మొన్నటి కాడికి ఆ దొడ్డు బియ్యం కరిగిచ్చి సన్న బియ్యం మా వస్తారు, కానీ ఆ దొడ్డు బియ్యం కరిగిచ్చే పోతారు అవి.
తులం బంగారం అని చెప్పిండు కదా,
తులం బంగారం లేదు, ఏ బంగారం లేదు.
ఏంది తులమా? మాకెందుకయ్యా ఆయన తులం బంగారం పెట్టుడు?
ఆ మహాలక్ష్మికి మన ఒప్పుకున్నాడు కానీ ఇది వరకు తులం బంగారం అదే కేసీఆర్ ఇచ్చిన లక్ష రూపాయలే ఇస్తాడట
ఒప్పుకున్న పింఛే లేదు. తులం చల్లగుండా
అంతేనా?
అంతే. అది ఏ వరకు తులం బంగారం కాదు, పావులతో బంగారం పెట్టుకోండి చాలు.
ఆ లక్ష రూపాయలు ఇది
ఏమైనా ఆపద సాపద వస్తే మీకు కనీసం ఆదుకుంటాడా మీ ఎమ్మెల్యే, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే?
ఏది ఈ వరకు ఎలక్షన్ అప్పుడు కనబడ్డ ఎమ్మెల్యే ఇది వరకు కనబడతలేడు.
అంతేనా?
భూములు లేవు, మాకు జాగా లేదు, ఏది లేదు.
అంటే కలవాలంటే కూడా మీకు ఇక దారి లేదు,
కనీసం మనకేం దారి, వాళ్ళ వాళ్ళ టైం వచ్చినప్పుడు వస్తారు, మన ఇంటి ముంగడికి వస్తారు, కాదు మళ్ళీ టైం అయిపోయినాక పోతారు.
అంతేనా?
మనం పోవాలంటే మనకు దొరుకుతారా వాళ్ళు? మన టైం వచ్చినప్పుడు మనం పోతే మనకు కనబడతారు వాళ్ళు? కనబడరు. ఎవరో రాజకీయ నాయకులు నలుగురు ఐదుగురు పదిగురు మంది వాళ్ళ ప పద వస్తున్న వాళ్ళకు వాళ్ళ వాళ్ళకు ఉంటుంది.
ఆ దొబ్బుకునేటోళ్ళు, వాళ్ళు కుప్పలు దొబ్బుకునేటోళ్ళు,
మా సొంటలు ఎవరు మా సొంటలు వాళ్ళు అంటారు. ఓటు వచ్చినప్పుడు మా ఇంటి మొఖాన్ని వస్తారు, ఇంటికి వస్తారు, పోతారు, అంతే. ఇరవై ఐదు వందలు లేవు, ఏవి లేవు,
ఇప్పుడు పోయిన గవర్నమెంట్ బాగుంది, ఈ ఈ గవర్నమెంట్తో పోల్చుకుంటే పోయిన గవర్నమెంట్ బాగుందని చెప్పారు.
అదే మంచిగా ఉన్నది.
అంతే.
అంటే ఈ ఏం చేసిళ్ళు పోయిన గవర్నమెంట్లో, ఏం లబ్ధి పొందిళ్ళు మీరు పోయిన గవర్నమెంట్ నుండి?
మాకు మాకు లబ్ధం పోకుండా కొంతమంది ఇప్పుడు ఇటువంటి భర్త లేని వాళ్ళకి కానీ, వితంతులకు కానీ, వికలాంగులకు కానీ, వసంటోళ్ళకి అయితే న్యాయం జరిగింది.
ఆయన మంచిగా చేసిండు.
ఎందుకంటే ఆయన ఒప్పుకున్న వారికైనా ఇచ్చిండు.
ఇచ్చిండు కానీ ఇట్లా బొనకలే, మాటలు అయితే బొనకలే.
కానీ మనకు జరగకపోయినా కానీ తోటలకి బొంకలే మనకు లేకపోతే మాత్రం పక్కలకైతే బతికిరు కదా. మరి ఇవి ఒప్పుకునే ఒకటి కూడా ఇత్తలేడు. గ్యాస్ అన్నాడు ఒకటే లేచిండు, కథం ఆబ్దాలు చేసేసిండు. ఈ ఫ్రీ బస్సు మొత్తానికి ఉండదు. అది ఉండక ఇరవై ఐదు వందలే ఇవ్వను. అట్లా వేసినా మేము కొద్దిగా ఏదో ఒప్పుకున్నందుకు చేసిండు అనుకుంటాం. అది లేదు, ఇది లేదు, మాకేది లేదు.
మేము ఎట్లా ఇప్పుడు
బియ్యం మా వస్తాను
అంటే మీ
మళ్ళీ ఎలక్షన్ అప్పుడు మేము ఎట్లా వస్తాం?
మొన్న
ఎలక్షన్ అప్పుడే మీ శ్రీధర్ బాబుని చూసి మీరు ఇప్పటివరకు అసలు ముఖమే చూడలే.
మేము చూడలే చూడలే. మా మన దగ్గరికి ఎందుకు వస్తాడు? మన ఇళ్ళకి ఎందుకు వస్తాడు? మన దగ్గర ఆపద సంపదకు మనకి ఇది ఏమైందని మమ్మల్ని వచ్చి ఎందుకు అడుగుతారు? ఎవరు అడుగుతారు? అడగరు. వాళ్ళ రాజకీయాలను వాళ్ళ వాళ్ళే పోతారు, వాళ్ళ వాళ్ళే వస్తారు. మన దగ్గరికి ఎందుకు వస్తారు?
వాళ్ళు ఎక్కడ కుప్ప అవుతారో మీటింగ్ పెట్టుకుంటారు.
మాకు గారు మా దగ్గర రారు.
కుప్పలతో పెట్టేవాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉంటారో మీటింగులు పెట్టుకుంటారు అయ్యా, మమ్మల్ని కానరు. మా చిల్లరగల్ల దగ్గర కిందకి వస్తారు వాళ్ళు. ఒక్క కాడ మీటింగ్ పెట్టుకుంటారు. ఆయన ఎడ్డన్న కాడ, ఆయన కాడికి వెళ్ళి ఆయన కాడ ఆయన ఆయన ఏమి ఇస్తాడో వాళ్ళు ఏం తీసుకుంటారో వాళ్ళది వాళ్ళకి ఎరక. ఇక మాకేం తెలియదు.
అంటే ఓట్లు వేయడం వరకే మీరు
మేము ఓటే వరకే, ఓటు వేసుడు వరకే.
అంటే లబ్ధులు ఏం ఏం పొందలే ఈ గవర్నమెంట్లో.
ఏం లేదు, ఏం లేదు. ఆయన ఇచ్చిన ఆయన ఇచ్చిన రెండు కిలోల రెండు రెండు వేల రూపాయలు ఆయనే
ఎవరు ఎవరు ఇచ్చింది?
కేశవ కేశవ ఆయన ఇచ్చినాయే, కేసీఆర్ ఇచ్చినాయే, ఆ కేసీఆర్ ఇచ్చినాయే రెండు వేల రూపాయలు. ఇక ఆయన ఇచ్చినే, ఆ ఇందిరమ్మ ఇచ్చినాయి, ఆయన ఇచ్చినాయే బియ్యం. ముప్పై ఐదు కిలోల క్యారెట్ ఎత్తే కూడా మాకు ఊడగొట్టిర్రు, అది ఊడగ ఊడగొట్టిర్రు. అదే మనిషికి ఆరు కిలోల బియ్యం, ఆరు కిలోల బియ్యం వస్తాయి. మా ముసలాయనకు రెండు వేల రూపాయలు వస్తున్నాయి. ఏం ఉన్న ఇల్లు ఊడగొట్టమంటారు ఆ ఇల్లును రోడ్డుకున్నదని.
రోడ్ వస్తుంది అనేసి రోడ్డు రోడ్డు రోడ్డుకు అడ్డు అడ్డు ఉందంట.
రోడ్ వస్తుంది, రోడ్ ఎత్తారట, డబల్ రోడ్ ఎత్తారట, గింతంత పోతుందట, ఆ గింతంత కొరకు ఇల్లు వీకమంటారు.
అంటే అంత ఇబ్బంది ఇబ్బంది పాలు చేస్తా ఉన్నారు ఈ గవర్నమెంట్లో.
ఇబ్బంది పాలు చేస్తారు. ఇప్పుడు ఇల్లు వీకితే మేము ఎక్కడ ఉండాలని ఎడతాను.
మరి చెప్పుకుంటలేరా ఎమ్మెల్యేకి మీ ఇట్లా ఇట్లా ఉంది పరిస్థితి మాది, ఎందుకు ఊడబీకాల ఇల్లు అన్నట్టుగా మీరు మీ ఎమ్మెల్యే వాళ్ళకి ఎవరన్నా అధికారులకి చెప్పుకుంటే ఏమంటారు?
మరి మా ఎమ్మెల్యే వాళ్ళు ఎవరు కనిపిస్తారు? వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళు ఎవరు కనిపిస్తారు ఎమ్మెల్యేలు?
శ్రీధర్ బాబు పనులు బాగానే చేస్తుండు అన్నట్టుగా.
మాకు ఎమ్మెల్యే కనిపించడు, ఎంపీ కనిపించడు, మాకు సర్పంచ్ కనిపించడు, ఎవరు కనిపించరు. ఓటేసినాడే సర్పంచ్ వస్తాడు. వార్డు నెంబర్లు కూడా కనిపించరు మాకు, ఎవ్వరు కనిపించరు ఏ ఆపద వచ్చినా కానీ.
అంటే పోయిన గవర్నమెంట్లో ఇబ్బంది పడలే మీరు కేసీఆర్ హయాంలో?
వాళ్ళే ఆహా, అసలే ఇబ్బంది వాళ్ళే.